శ్రీ లక్ష్మీ గణపతి మందిరంలో ఘనంగా గణనాథునికి సహస్ర కలశాభిషేకం, పలు పంచామృతాభిషేకాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ లక్ష్మీ గణపతి మందిర 24వ వార్షికోత్సవం సందర్భంగా బుధవారం మూలమూర్తి శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారికి సహస్ర కలశాభిషేకం, పలు పంచామృతాభిషేకం, సహస్రనామార్చన, స్వామివారి పూజాకృతులను శ్రీమాన్ నం వేణుగోపాలాచారి కౌశిక వేద పండితుల తిగుళ్ళ విశ్వనాథ్ శర్మ, ఆలయ అర్చకులు శంకర్ శర్మ నిర్వహించారు.
జ్ఞానమయో విజ్ఞానమయోసి
ऊपर नीचे अलग अलग कलर है।
సర్వం చేదంతే ప్రత్యేది
ऊपर रेड है।
పదాని దేహత్రయాతీతః.
అవపశ్చాత్తాద్ అవోత్తరాత్తాద్ అవోర్ధ్వాత్తాద్ త్వమానందమయస్త్వం బ్రహ్మమయః.
సచ్చిదానంద.
ఓం రం నమస్తే గణపతయే. తమేవ కేవలం కర్తాసి, తమేవ కేవలం హర్తాసి, తం సాక్షాదాత్మాసి నిత్యం.
వచ్మి.
సత్యం వచ్మి.
అవక్తం మా.
అవక్తారో అవధాతారో అవానోచ్యాన్నమవశిష్యం.
శ్రోతారం. అవధాతారం. అవపశ్చాత్తాద్.
అవపురస్తాద్.
అవోత్తరాత్తాద్.
అవదక్షిణాత్తాద్.
అవచోర్ధ్వాత్తాద్.
అవధరాత్తాద్.
మాం పాహి పాహి త్వం కాలత్రయాతీతః
త్వం మూలాధారా స్థితోసి నిత్యం.
త్వం శక్తిత్రయాత్మకః.
త్వాం యోగినయోధ్య
అచి పళ్ళ్యాన్ని అందించి చేతులు వెనక్కి తీసుకుంటున్నారట ఈ బుక్కరాయలు హరిహర. చక్రవర్తి యోగం ఉంది అని చెప్పారు. బుక్కరాయలు ఏం చేశారు? కత్తి తీసుకొని మా చేతులు నరికే ఎప్పుడల్లా వాడికి మనకు యుద్ధం జరుగుతుంది. ఇది ముహూర్తం అంటే. కనుక రాజా ముహూర్తం చూస్తున్నాను, ముహూర్తం చూశాడు విద్యారణ్యస్వామి గారు. కానీ ఎప్పుడు దొరికింది ముహూర్తం అంటే 7.5 సంవత్సరాల తర్వాత దొరికిందండి ముహూర్తం. అబ్బా 7.5 అంటే
సర్వం లభతే సర్వం లభతే.
అష్టో బ్రాహ్మణాన్ సమ్యగ్రాహయిత్వా భూరిగ్రహే మహానద్యా సిద్ధమంత్ర
సూర్యవర్చస్వే భవతి. ప్రతిమా సన్నిధౌ వా జప్వా ఆదో తవ ధరాతాదో
తతో భగవతో మాం పాహి పాహి సమంతాత్.
త్వం వాङ्మయస్త్వం చిన్మయః
తమానందమయత్వం బ్రహ్మమయః తం ప్రత్యక్షం సర్వం జగదం.
త్వం సచ్చిదానందాద్వితీయోసి. సర్వం జగంతై.
భగవద్బంధువులారా, ఆలయ నిర్మాణం జరిగిన తర్వాత ఎల్లకాలం పని ఉంటుంది. ఆలయం అంటే లయం అంటే ఎన్నటికో ఒకనాటికి పోయేది. ఆలయం అంటే ఎప్పటికీ పోకుండా ఉండేది. ఆ పోకుండా ఉండే దాని పేరే ఆలయం అంటారు. మరికొన్ని సంస్థలకు కూడా ఆలయంగా పేరు పెట్టుకుంటారు. విద్యా సంస్థకు విద్యా ఆలయం, విద్యాలయం. చదువుకున్న వాళ్ళు చాలామంది అందులోంచి చదువు పూర్తి కాగానే వెళ్ళిపోతారు. కానీ మళ్ళీ చదువుకునే వాళ్ళు వస్తారు. అది ఎప్పటికీ ఉంటుంది. విద్యార్థిగా జాయిన్ అయిన వాడు ఉపాధ్యాయులుగా కూడా అందులో పనిచేసే యోగం కలిగిన వాళ్ళు కూడా ఉంటారు. 5 ఏళ్లకు బడికి వెళితే 55 ఏళ్లకు బయటకు వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. అది చదువు అయిపోగానే అక్కడి నుంచి వెళ్ళి వస్తాం. అది విద్యాలయం. అట్లాగే మరొక ఆలయం ఉంది, వైద్యాలయం దానికి పేరు. ఈ శరీరానికి ఏదైనా కొంచెం అవసతి కలిగినటువంటి యొక్క పరిస్థితులు ఏర్పడితే అక్కడికి వెళ్ళిపోతాం. అయ్యా నా శరీరం నాదే, డబ్బు నాదే, అవస్థ నాదే, కానీ నేను దీన్ని నీకు చూపించదలుచుకున్నాను, వైద్యుడికి చూపిస్తాను.
సరే, అక్కడ వైద్యం పూర్తి కాగానే మళ్ళీ మన ఇంటికి వస్తాం. కానీ వైద్యాలయం అట్లాగే ఉంటుందండి. మన తర్వాత ఇంకోటి జాయిన్ అవుతాడు వైద్యాలయం. దాని తర్వాత గ్రంథాలయం.